Hello friends, welcome to my channel R S Tailoring అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు నేను మీకు ఒక హ్యాండ్ మోడల్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఆ మోడల్ ఏంటో, ఈ మోడల్ వచ్చేసి కృష్ణ ముకుంద హ్యాండ్స్ అండి. ఆల్రెడీ చాలా అయితే నేను స్టిచ్చింగ్ చేసి చూపించాను. మళ్ళీ చాలామంది వివరంగా క్లియర్గా పెట్టండి అక్క అని మెసేజ్ చేశారు. ఇదిగోండి, హ్యాండ్ కటింగ్ అయితే ఎక్కువ బుట్ట రావడం కోసం అని చెప్పేసి నేను ఎక్కువ క్రాస్ అయితే తీసుకున్నాను. మనం కృష్ణ ముకుంద హ్యాండ్కి వచ్చేసి ఇట్లా వి షేప్లో కట్ చేసుకుంటాం. ఇక్కడ కట్ చేసుకొని ఈ క్లాత్ తీసేసి మనం నెక్ తిప్పుతున్నట్టు ఈ క్లాత్ని తిప్పుతాం అన్నమాట. ఇప్పుడు నేనైతే అలా తీయట్లేదు, ఎలా కుడుతున్నానో చూడండి, సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా. ఇట్లా మనకి క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. జస్ట్ ఇదిగోండి, నేను ఇక్కడ నుంచి వేద్దాం అనుకుంటున్నాను. మన ఇష్టం, ఎక్కువ క్లాత్ కావాలంటే ఇక్కడ వరకు వేయండి, తక్కువ వరకు కావాలనుకుంటే ఇక్కడ వరకు వేయండి. మన ఇష్టం, ఏ లెవెల్లో కావాలనుకుంటే అంతవరకు వేసుకొని ఇలా వి షేప్ అయితే గీసుకోండి. ఇదే ప్రకారంలో దీని మీద స్టిచ్ చేసుకుందాం. ఇట్లా నేనైతే ఇది శారీ అనమాట, ఇది బ్లౌజ్. అదిగోండి, ఇక్కడ సరిపోతుందా లేదా చూసుకోండి. తర్వాత ఈ సైడ్ చూసుకోండి. ఇదిగోండి, ఈ వీ షేప్లోంచి మనకి ఇలా అయితే రావాలన్నమాట. అదిగో చూసారా, క్లాత్ ఇక్కడ మనకి ఇక్కడ ఉందా లేదా చూసుకోండి ఒకసారి. అడ్జస్ట్ సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. వేస్ట్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట.
ఇదిగోండి, మనకి ఏ షేప్ అయితే కావాలో నేను ఆ షేప్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఎవరైనా సరే లేస్ వేస్తే మాత్రం ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదు లేస్ వేయట్లేదు పైపింగ్ వేయాలి అనుకున్నప్పుడు మీరు ఇక్కడైతే స్టిచ్ చేసి ఇలా వి షేప్లో మనం డ్రాయింగ్ అయితే గీసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకుని దీనికి పైపింగ్ వేసుకోండి. పైపింగ్ వేసుకొని ఇట్లా శారీ కలర్లో ఆపోజిట్ కలర్లో పైపింగ్ వేసి చక్కగా మనం ఇట్లా పెట్టుకుని నీట్గా కుట్టేసుకుంటే హ్యాండ్ అయితే అయిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే ఈ క్లాత్ ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కుచ్చు పెట్టుకోవడం ఎలాగో చూపిస్తాను. మనకి ఇంత కూడా కుచ్చు అవసరం లేదనమాట, మనకి ఇంత సరిపోతుంది. ఇదిగోండి, టాకాలు పెట్టాను కదా, చాలా సింపుల్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదిగోండి, చూసారా, మీకు క్లియర్గా కనిపిస్తుందా? బుట్ట అయితే ఇక్కడ చక్కగా నీట్గా వచ్చిందనమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే లేస్ వేస్తున్నాను. సింపుల్గా ఎలా వేస్తున్నానో మీరైతే చూసేయండి. అయితే నన్ను కామెంట్లో ఒక సిస్టర్ అయితే, అక్క నేను మిషన్ తీసుకోవాలనుకుంటున్నాను, ఏ టైప్ మిషన్ తీసుకుంటే బాగుంటుంది అని అయితే నన్ను సజెషన్ అడిగారు. నేనైతే ఏం చెప్తానంటే జాక్ మిషన్ అయితే తీసుకోండి. ఎందుకంటే జాక్ మిషన్ తీసుకోమని ఎందుకు చెప్తున్నాను అంటే మూడు నాలుగు బ్లౌజులు కుట్టినా చాలండి. ఓ రోజు అంతా కుట్టితేనే తీసుకోవాలి అనుకో అవసరం లేదు. రోజుకు ఒక మూడు నాలుగు జాకెట్లు కుట్టినా సరే జాక్ మిషన్ తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ హెడేక్ అయితే ఉండదు, సౌండ్ చాలా స్మూత్గా ఉంటుంది, వర్క్ కూడా చాలా నీట్గా అయిపోద్ది అనమాట. కుట్టిన ఫీలింగ్ అయితే ఉండదు. మీరు కావాలి అనుకుంటే ఈ మిషన్ తీసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. చాలా సింపుల్ అనమాట. మీరు ఇంట్లో ఎవరైనా కొత్తగా స్టిచ్ చేసుకునే వాళ్ళైతే చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోండి. ఈ చిట్కా మీకోసమే అనమాట. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.